పిఠాపురం పట్టణం చిత్రాడ వెళ్లే మార్గం నందు వైన్ షాప్ ఎదురుగా కలవగట్టునందు జే సోమరాజు ఎరుకల కులస్తుడు పందులను మేపుకుంటూ ఉండేవాడని, మున్సిపాలిటీ ఆజ్ఞ మేరకు ఆ వృత్తిని కూడా మానేశారని, తమ సుమారు పది సంవత్సరాల పైబడి ఇదే గట్టు మీద ఏదో చిన్న కీలి కిళ్లీ కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్నానని తెలిపారు. ఇక వారికి న్యాయం చేయాలంటూ బహుజన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కండవల్ల లోవరాజు మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరు జీవనం సాగిస్తున్నారని, అటువంటి వారిని అన్యాయంగా వారు కట్టుకున్న చిన్న గూడును తొలగించడంపై తను ఆల్రెడీ జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్నానని, బాధితులకు ఏదో ఒక వృత్తిని కల్పించాలని తెలిపారని, ఇది కక్షపూరితంగా వారి గుడిసెను తొలగించారని అన్నారు. ఇక వెంటనే బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
నిజమే. ఇది నీకు ఏదన్నా అడ్డు వచ్చినప్పుడు, నీకు ఏదన్నా ఇదైనప్పుడు ఒక పద్ధతి రోడ్డు రోడ్డు దిగ్గానే లైన్ అంతా ఎక్కడ దాకా ఉన్నాయి.
మీ పేరు చెప్పండి ఫస్ట్. ఫస్ట్ మీ పేరు చెప్పండి.
గాడ సోమరాజు అండి, గాడ బోరయ్య అండి మా మామగారి పేరండి. మేము పది సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి బాబయ్య. మాకు ఇల్లు వాకులు ఏమీ లేదండి, దిక్కుమాల వాళ్ళమండి. ఎక్కడో ఉండేవాళ్ళమండి. అక్కడ పడగొట్టేశారండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో చిన్న తప్పు వేసుకున్నామండి. అలా బతుకుతున్నామండి. మాకు ఏం ఆస్కారం లేదండి. పందులు ఉండేయండి, కొన్ని పందులు చచ్చిపోయాయండి. కొన్ని పందులు ఏమో కమిషనర్ గారు ఎవరో తీసేయమంటే తీసేసామండి. మాకు నిరు అన్యాయం కింద ఉన్నదని ఏదో ఒక చికెన్ పకోడీ ఒక ఆమ్లెట్ పెట్టుకుని ఇక్కడ బతుకుతున్నామండి. గలాసా వాటర్ ప్యాకెట్ అమ్ముకుని సడన్గా వచ్చేసి మాకు ఏది చెప్పలేదండి, చేయలేదండి. సడన్గా వచ్చేసి మీరు ఇక్కడ ఉన్నాక ఇల్లు లేదు, మీరు అడ్డు వచ్చేసారు అని తీసేసారండి. తీసేస్తే తీసేసారండి. మాకు ఇల్లు పోకులు తీసేస్తే తీసేశారు. ఏదో మా ఆస్కారం ఉండాలి కదండి బాబయ్య, మేము బతకాలి కదండి ఉన్నంతకాలం. మాకు ఏదో చిన్న కొట్టి ఇక్కడ ఏదో బడ్డీ కొట్టే పెట్టుకుని బతుకుతామండి. మాకు ఆస్కారం చూపించమని కోరుకుంటున్నామండి.
జై భీమ్. నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు ఇక్కడ ఒక పది సంవత్సరాలు బట్టి ఈ ఎస్టీ కుటుంబానికి సంబంధించి సోమరాజు, మాలిచ్చమ్మ ఇక్కడే బతుకుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ ఆ కాలువారిని ఆ పందుల్ని గూడు కట్టుకుని ఆ కాల ఆ పందులు మేపుకుంటా జీవించేవారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ పందుల వల్ల జబ్బులు వస్తున్నాయి అలాగే అలాగే అని చెప్పేసి అంటే వీళ్ళు పాపం ఏ కేసులు వస్తాయో ఏమొస్తాయని చెప్పేసి ఇమీడియట్లీగా కొన్ని పందులు చచ్చిపోయి కొన్ని పందులను కూడా అమ్మేసుకున్నారు. కానీ వీళ్ళ పందులు మేపుకోవడం కూడా దా దారి లేదు. పందులు కూడా వదిలేసుకుని ఇక్కడ ఏదో చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని ఇక్కడ ఏదో చిన్న పాక వేసుకుని గతంలో కూడా లాగేస్తే అప్పుడు కొంతమందితో చెప్పి వాళ్ళు ఎలా బతుకుతారు బాబు అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా ఊరుకున్నారు. కానీ ఇవాళ మంచి ఏ రకంగా వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చేసి ఏ రకంగా సంపాదించేసుకుంటున్నారు, ఏ రకంగా వీళ్ళు బతికేస్తున్నారు అన్న ఒక దురుద్దేశంతో కొంతమంది ఏకమై ఈ పాకం తీయించాలా, వీళ్ళ బతుకు పాడు చేసేయాలనే ఒక ఆలోచనతో తప్పుడు కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి ఇచ్చి మున్సిపాలిటీ వారికి ఇచ్చి వీళ్ళకి అర్ధంతరాన్ని చెప్పా చేయకుండా ఏమీ తెలియజేయకుండా అర్ధంతరాన్ని వచ్చి పడగొట్టేశారు. పోనీ పడగొట్టేస్తే పడగొట్టేశారు, కానీ రైతుల గురించి ఏదో మాట్లాడుతున్నారు. రైతులను దయించి నేను ఒకటే అడుగుతున్నాను, మీకేమన్నా అడ్డొచ్చినప్పుడు, మీకు ఏదన్నా కాలంకు నీరు రాలేనప్పుడు, వీళ్ళు ఏదన్నా ఇబ్బంది పెట్టినప్పుడు మీ రైతులందరూ వచ్చి ఒరే నాకు ఇదిరే పరిస్థితి అని చెప్పేసి అడిగితే దానికి అందంగా ఉంటుంది. కానీ ఎవరికో లబ్ధి గురించి ఎవరో లబ్ధి పొందనాకి వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి పాకన పడగొట్టేసేసి ఈ వ్యాపారం పాడు చేసేసింది. ఈ వ్యాపారం ఎంతండి, ఇక్కడ వైన్ షాప్ ఉంది కాబట్టి ఒక వాటర్ ప్యాకెట్, ఒక గ్లాసు, ఒక చికెన్ పకోడీ వేసుకుని వీళ్ళు రోజువారీ జీవితం ఉన్నారు. వీళ్ళు కష్టపడినా కూడా వీళ్ళ వయసులు పెద్ద వయసులు అయిపోయి, నేనేమంటానంటే ఇది పడగొట్టేశారు వీళ్ళకి ఏదో ఇది అవుతుంది అనేది నేను అంటలేదు. రైతులకి ఏదో హాని కలిగిందామని కూడా మాట్లాడతలేదు. డిపార్ట్మెంట్ ఒకటే ఆలోచించాలి. నేను ఒకటే చెప్తా ఉన్నాను డిపార్ట్మెంట్కి, అయ్యా ఒకసారి ఆలోచించండి, వీళ్ళ రైతులకు హాని కలుగుతలేదు, ఈ రైతులకు ఇబ్బంది పెడతలేదు. నేను ఒకటే చెప్తాను, రైతులకు ఇబ్బంది లేకుండా వీళ్ళు ఏదో షాప్ పెట్టుకుని జీవించనాకి వీళ్ళకి దారి కనపడాలని చెప్పి దారి చూపించాలని చెప్పేసి నేను మున్సిపాలిటీ వారిని, టీపీఓ గారిని, కమిషనర్ గారిని అడుగుతా ఉన్నాను. అలాగే ఇదే విషయం మీద కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా కమిషనర్ గారు ఫోన్ చేసి వాళ్ళ బతకనాకి దారి చూపించమన్నారు. అది ఏదో అనేది మీరు చూపించాలి, కానీ ఇది ఏది మన ఇరిగేషన్కి సంబంధించిన గట్టిది, ఇరిగేషన్ సంబంధించిన గట్టు ఇరిగేషన్ వాళ్ళకి ఏమన్నా అడ్డొస్తే ఇరిగేషన్ వాళ్ళు తీయాలి తప్ప ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేశారు. సరే నేను చేశారని వాళ్ళని ఏమి తప్పు పడతలేదు, కానీ వీళ్ళకొక్క ఇక్కడ షాప్ పెట్టుకుంటే ఈ ఖాళీలో షాప్ పెట్టుకోవడం వల్ల ఏటి ఇబ్బంది అని నేను అడుగుతా ఉన్నాను. ఒకవేళ వాళ్ళు పెట్టుకోవడం వల్ల ఇబ్బంది అయితే ఇదిగో పలానా ఇబ్బంది వస్తుంది, పలానా రైతులకి హాని కలుగుతుంది అని ఒక్క మాట మాకు చెప్పి అప్పుడు మీరు ఏం చేసినా పర్లేదని చెప్పేసి నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫుని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీకు హాని కలిగితే నేనే లాగిపారేస్తాను. వీళ్ళకైతే మాత్రం ఇక్కడ షాపు బడ్డీ కొట్టు పెట్టుకుని వాళ్ళ జీవనోపకారం చేసుకోవాలని, వాళ్ళ బతకనాకి దారి చూపించాలని మీరు పడగొట్టారు. మేము ఇల్లు కట్టం, కొంపలు కట్టం. ఏంటంటే వాళ్ళు తల దాచుకోవడానికి దారి లేక వాళ్ళు ఏదో ఆయాల కట్టుకున్నారు, కానీ పడగొట్టేశారు. కాబట్టి రైతులు కాని కలగకుండా మేము ఇక్కడ షాప్ పెట్టుకుని వీళ్ళు ఏదో ఆ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, దాన్ని దారి చూపించమని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫుని కోరుకుంటూ ఉంటాను. జై భీమ్, జై భారత్.